సాక్షిగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులను వంచిన రేవంత్ రెడ్డి గారికి ఇవాళ కేసీఆర్ విమర్శించే హక్కు లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇవాళ వారి సంవత్సరమైన సందర్భంగా ప్రజాపాలన పాలన విజయ వారోత్సవాలను చేయడానికి సిగ్గుచేటు అది విజయ వారోత్సవాలు కాదు విఫల వారోత్సవాలను పెట్టుకుంటే బాగుంటుంది సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం ఇవాళ నువ్వు వరంగల్లో పెద్ద సభ పెట్టినావు నీకు సిగ్గు అనిపిస్తలేదు ఈ సందర్భంగా నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను ఎందుకంటే ఇవాళ వరంగల్ సాక్షిగానే మీరు సమగ్ర రుణమాఫీ అదేవిధంగా రైతు భరోసా పదైదు వేలు అదేవిధంగా రైతు బీమా అదేవిధంగా పండించిన పంటలకు మద్దతు ధరతో పాటు బోనస్ ఇస్తామని చెప్పి అదేవిధంగా కౌలు రైతులకు అదేవిధంగా రైతు కూలీలకు వీళ్ళందరికీ కూడా రైతు భరోసా కల్పిస్తామని చెప్పి ఇవాళ రైతులను వంచిన గనక మీకు దక్కుతుంది ఏ మొహం పెట్టుకొని ఇవాళ వరంగల్లో రైతులకు డిక్లరేషన్ ద్వారా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చకుండా ఇవాళ వారోత్సవాలు విజయ అని చెప్పుకోవడం నీకే తగిందని కూడా పార్టీ ఇవాళ అంటా ఉన్నది ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ నీకు పొద్దుగాల లేస్తే కలలో కూడా నిద్రలో కూడా బయట కూర్చుంటే కూడా చదువుకుంటుంటే కూడా నీవు పరిపాలన సాగిస్తున్నావా లేకుండా కేసీఆర్ జపం చేస్తున్నావా అడుగుతా ఉన్నాం ఇవాళ నీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రజా సంక్షేమ పథకాలకు రూపకల్పన చేయకుండా ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కేవలం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి కేవలం కేసీఆర్ను తిట్టడమే పనిగా పెట్టుకొని అదేవిధంగా ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ దేవుని మీద ఓట్లు పెడుతూ ఇవాళ కాలం కలుపుకుంటున్నావు నీకు సిగ్గు అనిపించడం లేదా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన కూడా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున బీఆర్ఎస్ తరఫున గట్టిగా అడుగుతా ఉన్నాం ఇవి వెంటనే నువ్వు రైతులకు ఇచ్చిన హామీలన్నిటి కూడా నెరవేర్చి ఇవాళ రైతు డిక్లరేషన్కు సార్థకత కలిగించాలని మేము సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇవాళ నిన్న సభలో కేసీఆర్ గారిని రా అని అడుగుతున్నాం ఇవాళ రెండు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నవా లేకుంటే ఒక పైల్వాన్ గా ఒక ముష్టి ముష్టి పాల్పడే వ్యక్తిగా ఇవాళ ఉన్నవా ఇవాళ నువ్వు మాట్లాడుతున్న మాటలను బట్టి ప్రజలు నవ్వుకుంటున్నారు ప్రజలు అసహించుకుంటున్నారు అంత మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఒక తెలంగాణ రాష్ట్ర సాధకుని తెలంగాణ జాతిపితను ఇవాళ ఆయనకు ఆయన వయసు కూడా గౌరవం ఇవ్వకుండా విపరీతంగా తిట్టడం ఇది ఇది మంచి పద్ధతి కాదు ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఇంకోసారి కేసీఆర్ గురించి తిట్టడం చేస్తే బిఆర్ఎస్ పార్టీ ఎక్కడికక్కడ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం అదేవిధంగా సభలో సాక్షిగా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినవని ప్రగల్భాలు పలుకుతున్నావు ఎక్కడి నుంచి యాభై వేలు ఇచ్చిన అడుగుతా ఉన్నా ఇవాళ పోలీసు ఉద్యోగాలు కానీ టీచర్ ఉద్యోగాలు గానీ ఆనాడు కేసీఆర్ గారు నోటిఫికేషన్ ఇచ్చి అర్హతకు సంబంధించిన పరీక్షలు పెట్టి ఎంపిక చేసిన తర్వాత ఎలక్షన్ వచ్చిన సందర్భంగా ఆ ఎన్నికల కోడ్ ద్వారా వాళ్ళకు ఉద్యోగాలు కల్పించలేక పోయినం వాళ్లకు ఇవాళ నువ్వు కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలను వాళ్ళకి ఇచ్చి మందికి పుట్టిన పిల్లలను ముద్దాడుతున్న చందంగా ఇవాళ నీవు ఉన్నవని సందర్భంగా మనవి చేస్తున్నాను అదే విధంగా ఇవాళ కాలోజీ కళాక్షేత్రం అట్టహాసంగా ప్రారంభించి కాలోజీ గురించి పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నావు నీకు చరిత్ర తెలియకుండా తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి చెప్తా ఉన్నాను ఇవాళ కాలోజీ గారు తన జీవిత కాలం కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి కాలోజీ గారు మొదటి నుంచి తెలంగాణ వాదిగా ఉంటూ ఇవాళ కాంగ్రెస్ను వ్యతిరేకంగా చే వ్యతిరేకంగా విధానాలను వ్యతిరేకించిన దశలో ఆయన ఎమర్జెన్సీ కాలంలో జైల్లో పెట్టిన పెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీ దక్కింది అటువంటి కాలే కాలోజీ గారిని స్మరించడం కూడా నీకు అర్హత లేదని సందర్భంగా మన చేస్తున్నాం అదేవిధంగా ఇవాళ వరంగల్ కు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆనాడు కేసీఆర్ గారు ఇవాళ మూడున్నర ఎకరాల కోట్ల భూమిని నా వరంగల్ నడిపట్న కేటాయించి అందుకు పదమూడు కోట్లు ఇచ్చి మంజూరు చేయించి కాళోజీ గారు ఈ తెలంగాణ ప్రాంతంలో అత్యంత గౌరవంగా గౌరవింపబడాలని అలా ఒక కళా కాళోజీ కళాక్షేత్రం అనేది ఒకటి సుందరంగా తీర్చిదిద్దితే దాన్ని ఇవాళ మందిపేసిన మంగళారతి పట్టినట్టు ఇవాళ కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించి ఆయన పొగడం విస్మయాన్ని గురి చేస్తా ఉంది అదేవిధంగా ఇవాళ కాలోజి గారు ఒక మాట చెప్పి ప్రాంతీయ వాదులు ఇట్లా ప్రాంతీయతర వాదులు ఇవాళ తెలంగాణకు అన్యాయం చేస్తే ప్రాంతం కొలివేరే వాళ్ళకి తరిమి కొట్టాలి ప్రాంతం వాళ్ళకి ఇట్లా ప్రాంతానికి ద్రోహం చేస్తే పాతి పెట్టాలని చెప్పిర్రు ఇవాళ ఆనాడు తెలంగాణ ఉద్యమకారుల మీద ఇవాళ తుపాకీ ఎక్కువ పెట్టిన వ్యక్తివి ఇవాళ కాలోజి గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి కూడా నీకు అర్హత లేదని సందర్భంగా మనం చేస్తున్నా అదేవిధంగా మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా ఇవాళ మహిళలకు ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు ఆరు గ్యారంటీలలో పదకొండు అంశాలు ఇవాళ ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు కేవలం ఒక ఫ్రీ బస్ అని పెట్టిారు ఇవాళ ఫ్రీ బస్ పేరిట ఆర్టీసీకి గండి కొట్టి ఒక్క రూపాయి కూడా నీవు ప్రభుత్వ పరంగా చెల్లించలేదు అదేవిధంగా ఫ్రీ కరెంట్ అని చెప్పి ఇస్తూ ఇవాళ కరెంటు కూడా ఇవాళ నీవు ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ పరంగా వాళ్ళకు వల్ల ఇవాళ వాళ్ళు నష్టపోయే పరిస్థితి వచ్చింది దివాళు తీసే పరిస్థితులు ఆ ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఇవాళ పేపర్లలో కోట్ల రూపాయలు వెచ్చించి మీరు యాడ్స్ ఇస్తా ఉన్నారు ఇవాళ ఆ యాడ్స్ చూసి ఊసరి విలువ కూడా సిగ్గుపడతా ఉన్నాయి ఇవాళ మీరు ఆ యాడ్స్ ఇచ్చేలో కల్లా నువ్వు ఇచ్చిన ఆరా గ్యారంటీలు లేవు పదకొండు అంశాలు లేవు కేవలం బస్సు ఫ్రీ అని ఇచ్చినావు కరెంటు రెండు వందల యూనిట్ లా ఇచ్చినావు ఇవాళ అని అబద్ధం చెప్తున్నావు ఒక్క ఇంద్రమైన్ అన్న ఇచ్చిన ఈ సందర్భంగా మేము డిఆర్ఎస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం మరి అదేవిధంగా ఇప్పటికైనా నీ ప్రకల్పాలు చేసుకొని ఇవాళ తెలంగాణ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు అయినటువంటి ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు కానీ అదేవిధంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలు కానీ నిరుద్యోగులకు ఇచ్చిన ఆ నిరుద్యోగ హామీలు కానీ అదేవిధంగా ఆసరా పింఛన్లు పెంచడం కానీ అదేవిధంగా విద్యార్థినులకు స్కూటీలు ల్యాప్టాప్లు అని చెప్పి మోసం చేసి ఇవాళ కేసీఆర్ కిట్లు కూడా ఇవాళ గర్భిణీ స్త్రీలకు ఇవ్వకుండా ఇచ్చిన హామీలన్నీ కూడా మీరు తుంగలో దొరికినరు ఇవాళ కళ్యాణలక్ష్మితో పాటు తొలం బంగారం ఇస్తామన్నారు ఇవన్నీ హామీ హామీలు దాన్ని వదిలేసి కేవలం పేపర్ ప్రకటనలకు అదే విధంగా ఢిల్లీకి చెక్కర్లు కొడుతూ అధిష్టానం ఒప్పించుకోవడానికి నీ కాలం సరిపోతుంది ఈ కానీ ఈ ప్రజాపాలన మీద నీకు అసలు శ్రద్ధ లేదు చిత్తశుద్ధి లేదు ఈ మొట్టమొదట నీవు కేసీఆర్ను తిట్టడం దేవుని మీద ఓట్లు వేసి ఆ హామీలను అన్ని విస్మరించడం కాకుండా ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చ నెరవేర్చాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది లేని పక్షంలో ప్రజల తరఫున మీరు ఇచ్చిన హామీలన్నిటి కూడా ఆ నెరవేర్చే వరకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం చే చేపట్టి మేము మేము బెడలు వంచి హామీలన్నీ కూడా అమలు పరిచే విధంగా చేస్తామని సందర్భంగా మనం చేస్తున్నాం ఇవాళ చేతగానోనికే మాటలు ఎక్కువ వస్తాయి చావలేని వాటికే బూతులు ఎక్కువ వస్తాయి అనే చిన్న ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రవర్తిస్తున్నారు ఈ ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య రాష్ట్రంలో ఎందరో ముఖ్యమంత్రులు వచ్చిపోయినాయి కానీ ఈ విధంగా దిగజారి మాట్లాడే వ్యక్తివి మీవే ఇప్పటికైనా కేసీఆర్ గురించి మాట్లా మాట్లాడడం బంద్ చేసుకోవాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా ఇవాళ కేసీఆర్ అన్నీ